నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
చిన్న పిల్లల్లో hearing problems వస్తుంటాయి.
హ్మ్.
అది మనము చిన్నప్పుడే ఎట్లా ఐడెంటిఫై చేసుకోవాలి? అంటే కొన్ని ఇయర్స్ వచ్చిన తర్వాత వాడికి ఆబ్వియస్లీ వినపడకపోతే మాట్లాడలేరు కదా.
హ్మ్.
సో చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే దాన్ని ఎట్లా ఐడెంటిఫై చేసుకోవాలి? ఇన్ కేస్ మనం ఐడెంటిఫై చేసినా కూడా దానికి ఎట్లాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి?
హ్మ్.
మనకి మళ్ళీ ఆ hearing అనేది వస్తూ ఉంటుందా?
హ్మ్. అంటే కొన్ని ఇంకా కంప్లీట్‌లీ డమ్ అండ్ డెఫ్ వాళ్ళు ఉంటారండి. వాళ్ళకైతే మనము తెలిసిపోతది.
ఓకే.
ఆల్మోస్ట్ న్యూ బోర్న్ అప్పుడే తెలిసిపోతుంది మనకి. కొన్ని కొంచెం ఉన్న ప్రాబ్లమ్స్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఈ పిల్లల్లో ఏమవుతుందంటే మనకు పెద్ద సౌండ్స్ కూడా వాళ్ళు రియాక్ట్ అవ్వకపోవడము, మనం చిటికలేస్తున్నా అట్లా కొంచెం కూడా, అంటే ఈవెన్ న్యూ బోర్న్ కూడా చిటికలేస్తుంటే కొంచెం మనకి తెలుస్తూ ఉంటుంది వాడు ఎట్లా రిసీవ్ చేసి, కొంచెం వాటిలో చేంజెస్ కనపడుతుంటాయి. ఫేస్లో కానీ మూమెంట్స్లో కానీ ఏడవడం కానీ అవి చేస్తూ ఉంటాడు. సో అక్కడే మనకి చాలా వరకు పేరెంట్స్ కానీ అట్లా ఎస్పెషల్లీ గ్రాండ్ పేరెంట్స్ కనిపెట్టేస్తారు, సో వీడు సరిగ్గా రియాక్ట్ అవ్వట్లేదు అన్నది. సో ఎవరైనా కొంచెం అట్లా కన్సర్న్ రైజ్ చేసినప్పుడు వెంటనే ఒకసారి ఈఎన్టీ డాక్టర్కి చూపించడం బెటర్.
ఓకే.
తర్వాత తొందరగా ప్రీటర్మ్ బేబీస్, తొందరగా 1 మంత్ 2 మంత్స్ ముందు పుట్టేసిన వాళ్ళు ఉంటారు, 3 మంత్స్ ముందు పుట్టేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకంటే డెఫినెట్గా ear problems, hearing problems అవన్నీ కొంచెం కనపడుతుంటాయి.
ఓకే.
సో వాళ్ళకి వెంటనే మేము ఏం చేస్తామంటే డెలివరీ అవ్వగానే అది దాని టెస్ట్లు ఉంటాయి, ఆ టెస్ట్ ఒకసారి చేయించేసి డిశ్చార్జ్ అయ్యేటప్పుడు ప్రాబ్లం ఉందా లేదా అన్నది అక్కడే ఐడెంటిఫై చేస్తాం అనమాట.
ఇంక్యుబేటర్స్.
అలాంటి కొన్ని కేసెస్లో కొంచెం
ఓకే. అంటే ముందే డెలివరీ అయిన వాళ్ళకి.
నార్మల్ చిల్డ్రన్, నార్మల్ డెలివరీ అయిన చిల్డ్రన్ జనరల్గా గ్రాండ్ పేరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ అర్థమైపోతూ ఉంటుంది. అట్లాంటి డౌట్ ఏమైనా వస్తే మటుకు డాక్టర్కి, ఈఎన్టీ డాక్టర్కి వెంటనే చూపించుకోవాలి.
ఓకే. ఇప్పుడు పిల్లలకి మాట్లాడలేకపోవడము అనేది, నార్మల్గా మాట్లాడడం అనేది వాళ్ళు ఇప్పుడు చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు ఒక 8, 9, 10 మంత్స్ నుంచి. మరీ లేట్ అయింది అని అంటే ఒక 1 ఇయర్ తర్వాత నుంచి వస్తుంటాయి కదా. సో అసలు దాన్ని ఎట్లా ఐడెంటిఫై చేసుకోవాలి? వాళ్ళకి మాటలు రావట్లేదు. ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారంటే లేట్గా వస్తాయేమో అని వెయిట్ చేస్తూ ఉంటారు. సో దాన్ని అంటే వెయిట్ చేస్తున్న కొద్దీ అది ఇంకా లాంగ్ అయిపోతుంటుంది కదా సార్. ఏ ఏజ్లో మనకి క్లియర్గా ఐడెంటిఫికేషన్ చేసుకోవడానికి ఉంటుంది అది?
జనరల్గా పిల్లవాడు మామ, దాదా, అమ్మ, నాన్న,
అంటే అట్లాంటి సౌండ్స్ చేస్తాడు కానీ వర్డ్స్ మాట్లాడడానికి అట్లా రాదనుకోండి.
అమ్మ నాన్న అంటున్నాడు అనుకోండి, మనం సేఫ్ జోన్లో ఉన్నట్టు. అమ్మ నాన్న తాత అత్త అంటుంటే సేఫ్ జోన్లో ఉన్నట్టు. ఒక 1.5 ఇయర్ అయిపోయింది, 2 ఇయర్స్ అయిపోయింది, ఈవెన్ అమ్మ తాత కూడా అనట్లేదు.
సో ఆ టైమ్స్లో ఏంటంటే కొంచెం డెఫినెట్గా ప్రాబ్లం ఉందని hearing ఒకసారి చెక్ చేయించుకోవాలి. ఫస్ట్ ఇయర్స్ చెక్ చేయించుకోవాలి.
ఓకే.
hearing problems ఉంటే జనరల్గా లాంగ్వేజ్ రాదు వాడికి. సో అదొకటి ఐడెంటిఫై చేసుకుని మనం ఈజీగా ఐడెంటిఫై చేయగలిగేది. hearing problems ఉన్నాయా లేదా అన్నది చూసుకొని అదొకటి చూసుకోవాలి జనరల్గా.
ఓకే. అంటే hearing problem ఉన్నప్పుడే మనకి మాటలు రాకపోవడం అట్లా.
ఇట్లా జనరల్గా లాంగ్వేజ్ అన్నది తేడాగా ఉంటుంది.
ఓకే.
మిగతా డిసీజెస్ కొన్ని ఉంటాయి, వాడికి ఏమైనా పుట్టంగానే ఏడవకపోవడము ఇట్లాంటివి ప్రాబ్లమ్స్, తర్వాత కొంచెం బ్రెయిన్లో ఎఫెక్ట్ అవ్వడము ఇట్లాంటివి ఉంటాయి పుట్టంగానే ఏడవకపోతే. ఆ పిల్లల్లో కూడా కొంతమందికి ఇంత ఈజీగా లాంగ్వేజ్ రాకపోవడం అది జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో చాలా కాజెస్ ఉంటాయి ఎందుకు రావట్లేదని. బట్ మనం ఈజీగా ఐడెంటిఫై చేసేది ఎలాగంటే చూపి hearing ఎలా ఉన్నది అన్నది చెక్ చేయించేసుకోవాలి ఫస్ట్.
కొంతమంది కొంచెం కొంచెం లైట్గా మాట్లాడుతుంటారు కానీ అంత బాగా అయితే రాదు. అలా అని నత్తి కాదు, ఇట్లా అని ఫాస్ట్గా మాట్లాడుతున్నాడని కాదు, కానీ జస్ట్ ఏదో ఒక వర్డ్ రెండు వర్డ్స్ అట్లా మాట్లాడేసుకోవడము, వాళ్ళ లోకంలో వాళ్ళు ఉండిపోవడము, ఇట్లాంటివి అన్నీ hearing problem వల్లనే వస్తూ ఉంటాయా?
hearing problem వల్ల కూడా రావచ్చు. బట్ hearing problem సివియర్గా ఉందనుకోండి, అసలు లాంగ్వేజ్ సరిగ్గా రాదు వాడికి, ఇంక వాడు బ్లా బ్లా అనుకోవడం అది ఇది చేయడం అలా చేస్తుంటారు ఆ పిల్లలు.
Okay.
So main hearing problem ఒకటి మనం ఈజీగా మనం పేరెంట్స్కి చెప్పగలుగుతాము. మిగతాది డాక్టర్ హ్యాస్ టు ఐడెంటిఫై ఎందుకు వస్తుంది ఈ ప్రాబ్లమ్ అదే దాన్ని బట్టి చూసుకొని ఐడెంటిఫై చేసుకోవాలి.
టెస్ట్లన్నీ చేసుకొని ఐడెంటిఫై చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే. ఇప్పుడు వీళ్ళకి మనం ఎట్లాంటి ట్రీట్మెంట్స్ ఇవ్వచ్చు? ఏ ఏజ్లో స్టార్ట్ చేసుకుంటే మంచిది అంటారు? అంటే ఒక సర్టన్ ఏజ్ తర్వాత వీళ్ళకి కష్టం అవుతుంది అన్నది అట్లా ఏమన్నా ఉంటుందా? లేదంటే ఎప్పుడైనా మనం treatment తర్వాత?
యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అండి, ఎందుకంటే బ్రెయిన్కి స్టిమ్యులేషన్ చాలా ఇంపార్టెంట్. సో బ్రెయిన్ స్టిమ్యులేట్ చేస్తేనే బ్రెయిన్ కొంచెం తొందరగా బాగా ఆ ఆస్పెక్ట్లో బాగా పనిచేస్తుంది. సో లాంగ్వేజ్ అన్నది మొత్తం సప్రెస్ అయిపోయింది అనుకోండి చాలా రోజుల వరకు, తర్వాత మీరు hearing ఎయిడ్స్ పెట్టి బ్రెయిన్ స్టిమ్యులేట్ చేసినా వాడికి లాంగ్వేజ్ అంత ఈజీగా రాకపోవచ్చు.
ఓకే.
సో అప్పటికే వాడికి మిగతా ఇంకొకలాగా కమ్యూనికేట్ చేయడం అన్నది అలవాటు అయిపోతుంది వాడికి. సో అప్పుడు సడన్గా ఆ సౌండ్స్ ఇన్ని లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే కొంచెం ప్రాబ్లమాటిక్ అవుతుంది. So as early as possible ఇలాంటివి.
okay.
సో hearing problems ఉన్న వాళ్ళ పిల్లల్ని జనరల్గా మనం తొందరగా ఐడెంటిఫై చేసుకోవడమే ఇంపార్టెంట్.
ఓకే సార్. అంటే hearing problem ఎలా వస్తుంది ఏంటి దాని గురించి డీటెయిల్స్ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.